దేవునికి స్తోత్రం కలుగునుగాకండి. క్రీస్తు యేసు ప్రభువారి నామములో ఈ వాక్య సందేశాన్ని వింటున్నటువంటి ప్రతి ఒక్కరికి ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభువారి నామములో శుభాభివందనాలు తెలియజేస్తూ దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ఈనాటి అంశము సంపాదన. ఈ అంశాన్ని గురించి దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. మార్కు సువార్త 8వ అధ్యాయము 36వ వచనములో కొన్ని మాటలు ధ్యానం చేసుకుందాం. అందుకే ఇక్కడ అంటున్నాడు, ఒకడు సర్వలోకమును సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకొనుట వానికేమి ప్రయోజనము? మనుషుడు తన ప్రాణము కొరకు ప్రతిగా ఏమియ్యగలుగును? దేవునికి స్తోత్రం కలుగును గాకండి. ఈరోజు మనిషి సంపాదన కోసం ఏదేదో చేయాలి, ఏవేవో సంపాదించాలి అని పరుగులు తీస్తూ ఉన్నారు. ఎంత సంపాదించినా తృప్తి లేదు. తృప్తి అనేది లేక సంపాదన కోసమే ఒకళ్ళు కష్టపడి పనిచేసి సంపాదించుకుంటారు. కొంతమంది ఇతరుల సొమ్ము అన్యాయంగా దోచుకుంటూ సంపాదిస్తున్నారు. ఇంకా చెప్పాలి అంటే కొన్ని పరిస్థితుల్లో అవసరమైతే ఒక వ్యక్తిని అడ్డు తొలగించైనా సరే నాకు కావాల్సింది నేను సంపాదించుకోవాలి. మనుషులు విపరీతమైనటువంటి ఆలోచన ద్వారణి కలిగి సంపాదన కోసమే పరిగెడుతూ ఉన్నారు. ఏది సంపాదించినా, ఎంత సంపాదించినా వారి జీవితాలలో తృప్తి లేదు, సంతోషము లేదు, సమాధానము లేదు. అందుకే ఇక్కడ దేవుని వాక్యము తెలియపరుచుతున్నటువంటి విషయం ఏంటంటే, ఒకడు సర్వలోకమును సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకుంటే వానికేమి ప్రయోజనము అని దేవుని వాక్యము సెలవు. ఒకళ్ళు రాజ్యాలు సంపాదించుకుంటున్నారు, ఒకరు వెండి బంగారాలు సంపాదించుకుంటున్నారు, మరొకరు మరొకటి, ఈ విధంగా ఎన్నెన్నో సంపాదించుకుంటున్నారు. కానీ ప్రసంగి గ్రంథంలో చెప్పబడినట్లుగా దేవుని సెలవు లేకుండా ఒకడు ఒక పట్టెడు మెతుకులు లేక గుప్పెడు మెతుకులు తినటానికి కూడా అవకాశము లేదు అని దేవుని వాక్యము సెలవిస్తా ఉంది. కానీ మనుషులేమో ఏమో సంపాదించి నేను నా ఎదుటనున్న వారికంటే నేను చాలా పెద్ద అయిపోవాలి, ఏదో ఒక ఆలోచన కలిగి సంపాదించుకునే దిశగా మనుషుడు పరుగెడుతూ ఉన్నాడు. కానీ తన ఆత్మను రక్షించుకునేటువంటి విషయాన్ని మర్చిపోతూ ఉన్నాడు. దేవుని వాక్యం ఏం చెప్తా ఉందంటే, మనిషి ఆయు 70 సంవత్సరములు కీర్తనల గ్రంథంలో రాయబడి, మనిషి ఆయుష్ 70 సంవత్సరములు, అధిక బలముంటే 80 సంవత్సరములు. అయినా వాటి వైభవము ఆయాసముతోనూ మికుటముతోనూ వెళ్ళబుచ్చుదురు అని దేవుని వాక్యములో వ్రాయబడింది. సంపాదించుకుంటున్నారు కానీ వారి ఆత్మను రక్షించుకోకుండా నిత్య నరకానికి వెళుతున్నారు. అలాగే లూకా సువార్తలో 16వ అధ్యాయంలో కూడా ఒక ధనవంతుణ్ణి చూసినట్లయితే ఎంతో సంపాదించుకున్నాడు. 12వ అధ్యాయంలో సెలవిస్తాడు, అతడు సంపాదించినటువంటి సమకూర్చినటువంటి ధాన్యమును సమకూర్చుకోవటానికి కొట్లు సరిపోలేదని ఆ కొట్లును విప్పి అవి పెద్దవిగా చేసి ఆ కొట్ల నిండా ధాన్యాన్ని నింపి ఎండి బంగారాలు సంపాదించుకొని వాటితో తృప్తి పడాలి అనుకొని తన ప్రాణంతో చెప్పుకుంటూ ఉన్నాడు. నా ప్రాణమా, తినుము, త్రాగుము, సుఖించుము, అనేక సంవత్సరముల కొరకు నీ కొరకు నేను ఆహారాన్ని సిద్ధపరిచాను, నేను ద్రవ్యాన్ని సిద్ధపరిచాను, నీకు ఇంకేమీ బాధ లేదు, తిను, త్రాగు, సంతోషపడు అని చెప్పుకోవాలి అనుకున్నాడు. కానీ ఆ రాత్రే తనకు ప్రశ్న ఎదురయ్యింది. తనేమో చాలా సంపాదన సమకూర్చుకొని దాచుకున్నాను, తినాలి, త్రాగాలి, ఈ సంవత్సరం ఏమేమి చేసుకోవాలి, ఏం పిండి వంటలు చేసుకోవాలి, ఏమి మంచి వస్త్రాలు ఏం తెచ్చుకోవాలి, ఇలాగ ప్లాన్ వేసుకొని తన ప్రాణంతో చెప్పుకుంటూ ఉన్నాడు, నీ కొరకు నేను అనేకమైనటువంటి సంపద సమకూర్చాను అని. కానీ ఆ రాత్రే దేవుడు అడుగుతా ఉన్నాడు, ఓ వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణమును అడుగుచున్నారు, నీవు సంపాదించినవన్నీ ఎవని వగును అని ప్రశ్నించే. మరి ఆ ప్రశ్నకు సమాధానం చెప్పగలిగాడా, నిలబడగలిగాడా అంటే ఆ ప్రశ్నకు తల వంచి తను సంపాదించిందంతా కోల్పోవలసినటువంటి పరిస్థితులు ఎదురయ్యాయే కానీ దానిని అనుభవించటానికి తనకు ఒక క్షణం కూడా దొరకలేదు. అందుకే 16వ అధ్యాయంలో, లూకా సువార్త 16వ అధ్యాయంలో చూస్తే అక్కడ ఏం జరిగింది అంటే, ఆ ధనవంతుడు ఆ రాత్రే దేవదూతలు వచ్చి లాజర్ గారిని తన ఆత్మను పరదేశికి తీసుకుని వెళ్ళటం జరిగింది. ధనవంతుడు కూడా చనిపోయి పాతి పెట్టబడ్డాడు. తన ఆత్మ నిత్య నరకంలోకి వెళ్ళింది అని దేవుని వాక్యంలో రాయబడింది. అక్కడ ఏమైనా సంతోషంగా ఉండగలుగుతున్నాడా అండి? అక్కడికి వెళ్ళిన తరువాత ఏడుపును పండ్లు కొరుకుతూ రొమ్ము కొట్టుకుంటూ మరణం కోసం ప్రాకులాడతారంట, కానీ మరణమే వారికి దొరకదు. అలానే అగ్ని ఆరదు, పురుగు సావదు, ఆ వేదనకు ముగింపు లేదు. యుగ యుగములు అగ్ని జ్వాలలలో కాలుతూ కేకలు వేస్తూ ఉన్నాడు. తండ్రివైన అబ్రహామా, నా యందు కనికరపడి నీ యొద్దనున్న లాజరును పంపించి తన చిటికెన వ్రేలు కొనను నీటిలో ముంచి నా నాలుకను సల్లార్చునట్లుగా ఆ లాజరును నా దగ్గరికి పంపించమని వేడుకున్నాడు, ప్రాధేయపడ్డాడు, బ్రతిమాలుకున్నాడు. కానీ అక్కడి నుండి వచ్చిన సమాధానం ఏంటి అంటే, నాయన, ఇక్కడ నుండి అక్కడికి, అక్కడ నుండి ఇక్కడికి ఎక్కి దాటి రాజాలకున్నట్లు మీకు మాకు మధ్య మహా అగాధము ఉంచబడింది అని చెప్పడం జరిగింది. వెంటనే అంటున్నాడు, అలాగైతే భూలోకములో నాకు 5 సహోదరులు ఉన్నారు, వారైనా ఈ వేదనకరమైన స్థలానికి రాకుండా ఉండునట్లుగా ఆ లాజరును అక్కడికైనా పంపండి అని తండ్రి అయిన అబ్రహాము గారిని ప్రాధేయపడ్డాడు. కానీ తనకు వచ్చిన సమాధానం ఏంటి అంటే, అయ్యా, భూలోకములో గ్రంథాలు ఉన్నాయి, ప్రవక్తలు పలికినటువంటి మాటలు ఉన్నాయి, అవి వివరించటానికి దైవజనులు ఉన్నారు, సేవకులు ఉన్నారు. ఎవరైతే ఆ దేవుని మాటలు ఆ గ్రంథాలలో ఉన్నటువంటి సత్యాన్ని బోధిస్తూ ఉంటే ఎవరు విని మారు మనసు పొందుతారో వారు మాత్రమే ఇక్కడ రావడానికి అవకాశం ఉంటుంది. కానీ లేదంటే వారు చెప్పిన మాటలు నమ్మనట్లయితే మృతుల లోకములో నుండి ఒకరు వెళ్ళినా వారు నమ్మరు అని సమాధానం చెప్పటం జరిగింది. కాబట్టి ఇప్పుడు తాను సంపాదించిందంతా కోల్పోయి ప్రయోజనం లేదు, పాతాళములో బాధపడుతూ ఉన్నాడు. అందుకనే ఇక్కడ ఈ వాక్య భాగములో మనం చదువుకున్నటువంటి ఈ వాక్య భాగములో మనకు తెలియపరచబడినటువంటి సందేశం ఏంటి అంటే, ఒకడు సర్వలోకాన్ని సంపాదించుకొని తన ప్రాణాన్ని పోగొట్టుకుంటే వానికి ఏమీ ప్రయోజనము? ఈ మాటలు వింటున్నటువంటి ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, మీరేమి సంపాదించాలి అనుకుంటున్నారు? దేవుని రాజ్యాన్ని సంపాదించాలి అనుకుంటున్నారా? లోకాన్ని సంపాదించాలి అనుకుంటున్నారు? లోకం కోసమే ప్రాకులాడితే లోకములో ఉన్న సంపద సమకూర్చుకోవాలని ఆరాటం నీవు కలిగి ఉంటే తదుపరి జరిగే పరిణామము ఏంటి అంటే నిత్య నరకాగ్నిలో కన్నులు తెరిచేటువంటి పరిస్థితి. అలాగైతే బైబిల్ పరిశుద్ధ గ్రంథములో ధనవంతులైన వారు లేరా అంటే ఉన్నారు. దేవుని వాక్యం చెప్తా ఉంది, యోబు గారు ధనవంతుడే, అబ్రహాము గారు ధనవంతుడే, ఇంకా అలాగా చాలామంది ధనవంతులు ఉన్నారు. కానీ వారు ప్రభువును కలిగి ఉన్నారు.
దేవుని సన్నిధిలో బలపడుతూ ఉన్నారు. దేవుని వాక్యము చేత నడిపించబడుతూ ఉన్నారు. వారికి కలిగినటువంటి సంపాదన అంతటిలో దేవుని పరిచర్య కొరకు, దేవుని మహిమ కొరకు ఉపయోగపరిచేవారిగా ఉన్నారు. వారేదైతే కలిగి ఉన్నారో దానిని ప్రభు మహిమార్థమై, ప్రభు పరిచర్య మహిమార్థమై ఉపయోగించారు. వారికి కలిగినటువంటి అవసరతలు కూడా తీర్చుకున్నారు. ధనం కోసమే బ్రతికేవారిగా ఉండకుండా దేవుని కోసం బ్రతికేవారుగా ఉన్నారు. అలాగనే సొలొమోను మహాజ్ఞానిని చూస్తే, సొలొమోను మహాజ్ఞాని దేవునిని ఏమడిగాడు అంటే, ఈ విస్తారమైనటువంటి ఈ ప్రజలకు తీర్పు తీర్చటానికి నాకు జ్ఞానము కావాలి ప్రభువా అని అడిగితే, దేవుడు వెండిని బంగారమునైనను నువ్వు అడగలేదు, కానీ నీవు దేవుని ప్రజలకు తీర్పు తీర్చటానికి అడిగిన ప్రశ్న దేవునికి ఇష్టమైనదిగా ఉంది. తన కొరకు సంపాదించుకోవాలనే ఆలోచన కాకుండా ప్రజల యొక్క యోగక్షేమాలను గూర్చి ఆలోచించి మాట్లాడారు గనుక ప్రభువారు తనకు సెలవిచ్చినటువంటి మాట ఏంటి అంటే, నువ్వు అడగకపోయినా జ్ఞానముతో పాటు సిరి సంపదలన్నీ నీకు ఐశ్వర్యాన్ని కూడా నేను ఇస్తున్నాను అని చెప్పేసి దేవుడు తన ఇష్టపూర్వకంగా ధన సంపదను కూడా సొలొమోను మహాజ్ఞానికి ఇవ్వటం జరిగింది. దేవునికి స్తోత్రం కలుగును గాకండి. ఈరోజు నీవు అడిగేది, నీవు ఆశించేది దేవుని నామానికి మహిమకరముగా ఉండాలి అని గనక ఆలోచించినట్లయితే నీవు ఏది అడుగుతున్నావో అది దేవుడు సమృద్ధిగా నీకు ఇవ్వటానికి శక్తిమంతుడై ఉన్నాడు. అలాగని దేవునికి వ్యతిరేకంగా నీవు సంపాదన కలిగి ఉండి అది లోక సంబంధమైనటువంటి ఆలోచనలకు ఉపయోగించినట్లయితే దేవుని నుండి ఆశీర్వాదం రాదు, దేవుని నుండి దీవెన రాదు. నీకు కలిగిన సంపద అంతటికి దేవుని కాపుదల ఉండదు. అందుకని ఇక్కడ దేవుని వాక్యము సెలవిస్తుంది ఏంటంటే, మనుష్యుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియపరచబడింది. దేవుని సన్నిధిలో విశ్వాసంతో బ్రతకటం నేర్చుకోవటం. అందుకే భక్తుడైన దావీదు రాజు గారు అంటాడు, అయ్యా, ఎక్కువైతే నేను తిని మదించి నీ దేవుడెవడని పలికి నేను నీకు దూరం అయిపోతానేమో, లేదు తక్కువైతే నిన్ను దూషించి ఎందుకు నన్ను ఈ స్థితిలో ఉంచేవని నిన్ను దూషిస్తానేమో, కనుక దినదినాహారము నాకు దయచేయి ప్రభు అని దావీదు మహారాజు గారు అడగటం జరిగింది. అందుకే నీవు అడిగేది, నీవు సంపాదించేది నీకు తృప్తిగా ఉండాలి అంటే ఉత్తమమైనటువంటి దేవుని సన్నిధిలో ఉండి దేవునిని అడుగు, నీకు సమృద్ధిగా ఇస్తాడు. దేవునికి వేరుగా ఉండి ఆ ధనవంతుడు అనుకున్నాడు, నా ప్రాణమా ఇది నేను సంపాదించుకున్నాను అనుకున్నాడు. కానీ తన మొత్తాన్ని కోల్పోవలసిన పరిస్థితులు వచ్చాయి. అలాంటి పరిస్థితులు ఎదురవ్వకుండా ఉండాలి అంటే దేవుని చిత్తానికి లోబడి దేవుని ఇష్టానుసారంగా బ్రతుకుతూ దేవుని సన్నిధిలో జీవిస్తూ నీకున్న సంపదను దేవుని యొక్క పరిచర్య కొరకు వాడుతూ మిగిలినది నీకు తృప్తికరంగా ఉండునట్లుగా దేవుని సన్నిధిలో నీ ప్లాన్ చేసుకోవాలి. సారేపతి విధవరాలు ఉంది. ఆమె లోకమంతా కరువుతో చనిపోయినా మొట్టమొదటిగా తాను సిద్ధపరిచినటువంటి అప్పాన్ని దైవజనునికి ఇచ్చినప్పుడు ఆమె మిగిలినటువంటి ఆ పట్టెడి పిండి చిట్టెడు నూనె భూలోకములో కరువు తీరే అంతవరకు దాకా వర్షము పడి పంటలు పండి వారికి ఆహారపు ధాన్యాన్ని మరలా సమకూర్చుకునే అంతవరదాకా కరువు తెలియకుండా పోషించబడింది. ఎందుకంటే ఆ దైవజనునికి తన ఆహారములో పాలు పంపులు పంచి పెట్టింది. దైవజనుని ఆకలి తీర్చింది గనుక దేవుడు సమృద్ధి అయినటువంటి దీవెన ఆమెకు ఇవ్వటం జరిగింది. ఆమెతో పాటు ఆమె చుట్టూ ప్రక్కలనున్నటువంటి వారందరూ కూడా పోషించబడి ఉన్నారని దేవుని వాక్యం సెలవిస్తాం. కనుక ఈ దేవుని వాక్యములో ఉత్తమమైనటువంటి విషయాలు దేవుని సన్నిధిలో బ్రతకటం నేర్చుకుంటే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. అలాగే లూకా సువార్త 9వ అధ్యాయము 24వ వచనములో కూడా అంటాడు, తన ప్రాణమును రక్షించుకొనగోరువాడు దానిని పోగొట్టుకొనును, నా నిమిత్తమై తన ప్రాణమును పోగొట్టుకొనువాడు దానిని రక్షించుకొనును. ఒకడు లోకమంతయు సంపాదించి తన్ను తాను పోగొట్టుకొనిన ఎడల లేక నష్టపరుచుకొనిన ఎడల వానికి ఏమి ప్రయోజనము? నన్ను గూర్చి నా మాటను గూర్చి సిగ్గుపడువాడెవడో వానిని గూర్చి మనిషి కుమారుడు తనకును తన తండ్రికిని పరిశుద్ధ దూతలకును కలిగిన మహిమలో వచ్చినప్పుడు సిగ్గుపడును. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇక్కడ దేవుని వాక్యము మనకు తెలియపరుస్తూ ఉంది. తన ప్రాణాన్ని పోగొట్టుకొనువాడు రక్షించుకోవాలి అనుకుంటే, తనను తాను రక్షించుకోవాలి అంటే తనను పోగొట్టుకుంటాడు అని దేవుని వాక్యము సెలవిస్తాం. దేవుని కొరకు తన ప్రాణాన్నైనా నష్టపరుచుకొని దేవుని పరిచర్య కొరకు దేవుని సన్నిధిలో జీవించినట్లయితే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, దేవుడు నిన్ను దీవిస్తాడు. నిన్ను నీవు పోగొట్టుకునే వ్యక్తిగా ఉండవద్దు. ఉత్తమమైనటువంటి విషయాలు నీకు తెలియపరచబడి ఉన్నాయి. ఉత్తమమైనటువంటి విషయాలు గూర్చి ఆలోచించు. దేవుని సన్నిధిలో ఉన్నతమైనటువంటి దీవెనలు అనుభవించటానికి దేవుడు నిన్ను దీవిస్తాడు. ఆ సారేపతి విధవరాలు వలె దేవుని సన్నిధిలో దైవజనులతో కలిసి వారు దేవుని సేవకునికి ఆహారము పంచిపెట్టి ఉన్నతమైనటువంటి దీవెన పొందింది. ఎందరో ఆహారము లేకుండా ప్రాణాలు పోగొట్టుకున్నారు, కానీ ఆ స్త్రీ అయితే తన ప్రాణాన్ని రక్షించుకుంది. దైవజనుని తన ఇంట చేర్చుకున్నందువల్ల తన కుటుంబము ఆశీర్వదించబడింది, దీవించబడింది. కనుక ఈ వాక్యాన్ని వింటూ ఉన్నటువంటి మనము మనల్ని మనం పోగొట్టుకునే వారిగా ఉందామా? ఈ సంపాదన వైపు పరిగెత్తి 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 మన ప్రాణాన్ని పోగొట్టుకుంటే ప్రయోజనమేమీ లేదు. నీవు ఒకవేళ రాజకీయవేత్తవైతే సింహాసనం సంపాదించుకోవటానికి ఎన్నో విధములైనటువంటి పనులు చేసి సింహాసనం సంపాదించుకోవచ్చు. కానీ దాని మీద కూర్చోకుండా ప్రాణం పోగొట్టుకుంటే ప్రయోజనము లేదు. ఆ ప్రాణము పోగొట్టుకోవలసినటువంటి పరిస్థితులే వచ్చినప్పుడు దానిని వదులుకోవటమే ఎంతో శ్రేష్టం. ఎందుకంటే నీ కుటుంబము రోడ్డును పడుతుంది, నీ బిడ్డలు అనాథలైపోతారు, దిక్కులేని వారైపోతారు. నీ కుటుంబాన్ని ఆ భయంకరమైనటువంటి ఆ శిక్షలో పడవేయటం కంటే దేవుని సన్నిధిలో ఉండి ప్రార్థనాపూర్వకంగా జీవిస్తూ కుటుంబంతో, భార్య బిడ్డలతో లేక భర్తతో, పిల్లలతో, స్త్రీలైనా ఎవరైనా సరే ఈ మాటలు వింటున్నప్పుడు దేవుని సన్నిధిలో ఉండి కుటుంబంతో కలిసి సంతోషించటం ఎంతైనా శ్రేష్టం. విస్తారమైనటువంటి అన్యాయముతో కూడిన విస్తారమైన సంపాదన కంటే నీతితో కూడిన కొంచెమే శ్రేష్టము. ఈ కొంచెములో మనము అనవస్త్రములు కలిగిన వారమై దేవుని సన్నిధిలో తృప్తిగా జీవిస్తే మనము మన కుటుంబాలు సంతోషాన్ని కలిగి ఉంటారు అండి.
నీ కుటుంబానికి సంతోషం ఇవ్వలేని ధనము నీకెందుకు? నీ కుటుంబానికి ఆనందాన్ని ఇవ్వలేని ఆ సంపాదన నీకెందుకు? నీ కుటుంబాన్ని సంతోషంగా ఉంచకుండా రోడ్డున పడవేసేటువంటి సంపాదన ఏదైనా నీకు అది అవసరము ఉందంటారా? దాని ద్వారా సంతోషంగా ఉండనటువంటి అప్పుడు దానిని విడిచిపెట్టడమే మేలు. నీ కుటుంబము సంతోషంగా, నీవు ఆనందంగా బ్రతకాలి అంటే ఉత్తమమైనటువంటి దేవుని మాటలు వినటానికి నేర్చుకోవాలి. ఉత్తమమైనటువంటి దేవుని సన్నిధిలో ప్రార్థనాపూర్వకంగా గడిపి నీ కుటుంబము సంతోషంగా ఉండేలాగా చూసుకోవటము ఎంతైనా శ్రేష్టమని దేవుని వాక్యము సెలవిస్తాము. అందుకే మనుషుడా, ఏది ఉత్తమమైనదో అది నీకు తెలియపరచబడి ఉన్నది, అది ఎంచుకోవటం నీ చేతిలో ఉంది. దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది ఏది ఉత్తమం. ఈ ఉత్తమమైన పరిచర్యలో ఉండి పరిశుద్ధ జీవితాన్ని కలిగి, నిందలేని జీవితాన్ని కలిగి, సంతోషంగా సంతృప్తిగా నీవు, నీ బిడ్డలు, నీ కుటుంబము ఉంటే ఎంత ఆనందాన్ని కలిగి ఉంటావు. దేవుని సన్నిధిలో లేకుండా, దేవునికి ఇష్టం లేనివి కాకుండా సంపాదించి అనేకులు ఎన్నో ఘోరాలు, ఎన్నో నేరాలు, ఎన్నో మరి హత్యలు, ఎంతో భయంకరమైనటువంటి జీవితం గుండా వెళ్ళి సంపాదించాలి సంపాదించాలి అనుకొని చివరికి వారు ఆశించింది దొరకకపోగా ఆ జైలు గోడల మధ్యలో నలిగిపోతూ ఉన్నారు, కష్టాలు పడతా ఉన్నారు, కన్నీళ్ళు పెడుతూ ఉన్నారు. ఈ కుటుంబాలలో కుటుంబ సభ్యులేమో వారి కోసం, వారేమో కుటుంబ సభ్యుల కోసం, ఇలాగ కుటుంబాలు కుటుంబాలు పతనవస్థలో ఉండి పతనమైపోయే పరిస్థితులు ఏర్పడ్డాయి. కనుక అందుకే చివరికి కుటుంబ సభ్యులకు నెమ్మది లేదు, వారికి నెమ్మది లేదు. ఎంతో భయంకరమైనటువంటి జీవితాన్ని కలిగి ఉంటున్నారు. పిల్లలు చేసే పనులకు తల్లిదండ్రులు, తల్లిదండ్రులు చేసేటువంటి భయంకరమైనటువంటి పనులకు పిల్లలు వారి జీవితాలు బలైపోతూ ఉన్నాయి. కనుక దేవుడు ఈ సమయంలో నీతో మాట్లాడుతూ ఉన్నాడు, నీ మేలు కోరి మాట్లాడుతూ ఉన్నాడు, నీ కుటుంబం యొక్క క్షేమం కోరి మాట్లాడుతూ ఉన్నారు. మరి దేవుని వాక్యము నీతో మాట్లాడుతూ ఉండగా దేవుని వాక్యాన్ని విని ఒక్క నిమిషము ఆలోచించండి. నేను సంపాదిస్తున్నటువంటి సంపాదన వల్ల నేను సంతోషంగా ఉన్నానా? నేను ఆనందంగా ఉన్నానా? దానివల్ల నా కుటుంబం ఆనందంగా ఉందా? నా కుటుంబం భయంకరమైనటువంటి పరిస్థితులు గుండా వెళుతూ ఉందా?
అని ఆలోచించి ఉత్తమమైనటువంటి క్రీస్తు మార్గములో నడిచి క్రీస్తు ప్రభు సన్నిధిలో ఉండి నిన్ను నీవు రక్షించుకొని నీ కుటుంబాన్ని రక్షించుకొని కుటుంబాలు ప్రభు సన్నిధిలో సంతోషంగా ఉండాలి అని ప్రభువు తెలియపరుస్తూ ఉండగా ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరూ కూడా ప్రభువుకు లోబడి ఉత్తమమైన దేవుని మార్గములో నడుచుకోవాలి అని తలంపు కలిగి ప్రభు సన్నిధిలో ముందుకు సాగవలసిందిగా ప్రభువు పేరట తెలియపరుస్తూ సెలవు తీసుకుంటాను.